రాష్ట్రానికి ఆదర్శ నియోజకవర్గం కొడంగల్ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఉన్నాడు. ఈ చిల్లరేషాలు వేయడం వల్ల ఏదో స్థానిక సంస్థలల్లో అరకొర సీట్లు గెలవాలి, కొడంగల్లో ఏదో డ్రామాలు వేయాలి, ఈ ఇండస్ట్రియల్ కారిడార్ ఉన్న ఊళ్ళల్లో డ్రామాలు వేయడం వల్ల ఈ అమాయకమైనటువంటి రైతులు, ఈ రైతులను కూడా నేను రోటి బండ తండ రైతులకు నేను చెప్తున్నా, మిమ్మల్ని వీళ్ళు ఇప్పటికీ కూడా వాడుకుంటున్నారు తల్లి. మీరు ఆలోచన చేసుకోండి, అత్యంత నష్టపోయేది మీరే. మల్లన్న సాగర్ ఇట్లాగే డ్రామాలు వేసి ఈ రోజు కూడా 7 సంవత్సరాలు అయితే కోర్టుల చుట్టూ తిరిగి ఒక్క రూపాయి రాక ఈ రోజు రైతులు అరిగోసలు పడుతున్నారు. ఈ ఉన్న పలంగా ఏడు ఊళ్ళని ఖాళీ చేపిస్తే వాళ్ళు తట్టబుట్ట చదురుకొని ఈ రోజు కూడా నిర్వాసితులు అయితే డబల్ బెడ్రూమ్లు కట్టిపిస్తా అంటే పుచ్చులు పడి పుచ్చులు మీన ఊడి పడుతున్నాయి వాళ్ళ మీన. ఈ రోజు మల్లన్న సాగర్ ఆ విధంగా ఇట్లాంటి రాజకీయ డ్రామాలేసి దొంగలు రైతులను అంతా సర్వనాశనం చేసి ఈ రోజు మిమ్మల్ని సర్వనాశనం చేస్తారు. మీ మీన కేసులు కావడానికి కారణం కేటీఆర్, కేసీఆర్, నరేందర్ రెడ్డి. ఈ రోజు మీ బతుకులు అల్లాకల్లోలం కావడానికి కారణం వీళ్ళే, ఈ రాజకీయ స్వార్థం, ఈ రాజకీయ డ్రామా. ఈ రోజుకి కూడా మిమ్మల్ని రాజకీయ రంగు ఉలిమి ఈ రోజుకి కూడా మిమ్మల్ని ఒక పార్టీకి వాడుకొని ఈ రోజుకి కూడా మీకు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పి 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అయినా మీకు నష్టపరిహారం వచ్చే అవకాశం లేకుండా చేస్తున్నారు. మీరు వీళ్ళ దాంట్లో పడొద్దు. ఖచ్చితంగా ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుందని ప్రభుత్వం క్లారిటీతో ఉంది. మీరు ప్రభుత్వాన్ని కావాలంటే డిమాండ్ చేయండి, ఇంకో 10 రూపాయలు నష్టం పోయినాం మేము, మాకు 10 రూపాయలు ఎక్కువ ఇవ్వండి, మా భూములకు పట్టా భూమితో సమానమైనటువంటి రేటు కట్టియండి అని మీరు డిమాండ్ చేయండి. కానీ ఈ చిల్లరగాడు, ఈ రాజకీయ నిరుద్యోగి, ఈ కేటీఆర్, నరేందర్ రెడ్డి మాటలు విన్నారనుకో, మీరు మీ కుటుంబాలు అత్యంత నష్టపోయే ప్రమాదం ఉంది. దయచేసి మీకు ఈ వీటిపైన అవగాహన కొంత తక్కువ ఉంది కాబట్టి వీళ్ళు మీ యొక్క అవకాశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. దయచేసి ఆలోచన చేసి నిర్ణయం చేయాలి. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నది. ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావడం వల్ల మనలాంటి పేద బిడ్డలకు ఎంతో మందికి ఉపయోగం జరుగుతుంది. ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ నీళ్లు వస్తున్నాయి. ఈ ప్రాంతం అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ హబ్గా మారిపోతుంది. ఈ ప్రాంతంలో రోడ్లు విస్తరణ జరుగుతున్నాయి, మెడికల్ కళాశాల వస్తున్నది, ఇంజనీరింగ్ కళాశాల వస్తున్నాయి, సిమెంట్ పరిశ్రమలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ వస్తుంది, నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వస్తుంది. మన ప్రాంతాలను అన్నింటినీ కలుపుకుంటూ అన్ని ఊళ్ళకు డబల్ రోడ్డు, మారుమూల తండాలకు కూడా బీటీ రోడ్లు వేస్తున్నారు. ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేసుకొని, ఒక ప్లానింగ్ క్రియేట్ చేసుకొని ప్రభుత్వం ముందుకెళ్తుంది. దయచేసి ఈ చిల్లరగాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని ఈ SNTV వేదిక వేడుకుంటున్నాం. Thank you.
Right, చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.